హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి తమ్నేల్ చూసే ఉంటారు కదండి, రంగురంగుల హెల్దీ చపాతీ అండి. ఎప్పుడు చేసేటట్టు కాకుండా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు కదా అని సరదాగా ఈ విధంగా అయితే ట్రై చేశానండి. వీటి కోసం నేను ఇక్కడ ఒక క్యారెట్, ఒక బీట్రూట్, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ముందుగా బీట్రూట్ని క్యారెట్ని పీల్ ఆఫ్ చేసేసుకుని మంచిగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసి ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకి వాటర్ అనేది వస్తుంది కదండి. అదేవిధంగా క్యారెట్ని కూడా మిక్సీ పట్టేసి వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అలాగే కరివేపాకును కూడా మిక్సీ పట్టేసి వాటర్ తీసుకుని 3 కలర్స్ని నేను దగ్గర అయితే పెట్టుకున్నాను. తర్వాత ఒక్కొక్క ముద్ద తయారు చేసుకోవడానికి చపాతీ ముద్దలాగా కొంచెం కొంచెంగా పిండి అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ దానికి సరిపడగా వాటర్ని అయితే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకోవాలి. ఒకేసారి వేసేస్తే మనకి ఎక్కువ అయిపోతుంది కాబట్టి కొంచెం కొంచెంగానే వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా ఇక్కడే తగినంత వేసేసుకుంటున్నాను. ఈ చపాతీ ముద్దకి ఎంతైతే సాల్ట్ అవసరమో అంత సాల్ట్ వేసేసుకుని కొంచెం కొంచెంగా బీట్రూట్ వాటర్ని అయితే వేసుకుంటూ బీట్రూట్ ముద్దనైతే రెడీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తినని పిల్లలకి ఈ విధంగా మనం చేసి పెడితే వాళ్ళకి తెలియని కూడా తెలీదు. అలాగే చాలా కలర్ఫుల్గా ఉందని చెప్పి చాలా ఇష్టంగా అయితే తింటూ ఉంటారండి. మనకి ఫ్లేవర్స్ అవి కూడా ఏమీ పెద్ద తెలియవండి చపాతీలో. ఇవన్నీ కలపడం వల్ల ఏమన్నా తెలుస్తుందేమో, టేస్ట్ మారుతుందేమో అని అనుకుంటాం, కానీ ఏమీ మారదు. చపాతీ నార్మల్గానే ఉంటుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది, హెల్తీగా పిల్లలకి ఇలా చేసి పెడితే తినని పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారనమాట. అదేవిధంగా ఇక్కడ క్యారెట్ని కూడా వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ క్యారెట్ ముద్దను కూడా రెడీ చేసుకుంటున్నాను. ఏ ముద్దకి ఆ ముద్ద సాల్ట్ అందులోనే కలిపేసుకుంటే మనకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కరివేపాకుతో కూడా ఈ విధంగా చేసుకుంటున్నాను. మీ దగ్గర కరివేపాకు లేకపోతే ఒకవేళ కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పాలకూర, లేకపోతే పుదీనా ఏదైనా గ్రీన్ కలర్లో వచ్చేటట్టుగా మంచిగా చేసుకుంటే బాగుంటుంది. టైం ఉన్నప్పుడు ఈ విధంగా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే బాగుంటుంది కదండి. మా అబ్బాయి రోల్ చేస్తున్నాడు అనమాట, నేను చేస్తాను నేను చేస్తానని చెప్పి చేస్తున్నాడు. ఈ విధంగా వైట్ కూడా ఒక కలర్ అయితే తీసుకున్నాను అనమాట. 3 కలర్స్ అవి, వైట్ది నార్మల్గా ఒక కలర్ తీసుకున్నాను. ఇక్కడే మనం ఆయిల్ ఈ విధంగా ప్రెస్ చేసి మళ్ళీ చేసుకుంటే మనకి పొరలు పొరల కింద సాఫ్ట్గా వస్తుంది కాబట్టి చపాతీ దాన్ని మళ్ళీ ఇంకొకసారి చేయక్కర్లేదండి. ఇలా మొత్తం 4 కలర్స్ రెడీ చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది ఒకసారే. చూడండి, ఈ విధంగా చక్కగా 4 కలర్స్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి ఒకటే చపాతీ కింద రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్నాకప్పుడు మనం కట్ చేసుకుంటే మనకి చాలా కలర్ఫుల్గా అయితే చపాతీ రెడీ అవుతుందన్నమాట. ఈ విధంగా రోల్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. నేను కొంచెం పెద్దవి కట్ చేసుకున్నాను, మీరు ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోవాలనుకుంటే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. చూసారు కదా, నేనైతే ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను అనమాట. నాకు టోటల్గా ఈ విధంగా 7 పీసెస్ అయితే అయ్యాయి. ఒకటి చిన్నగా వచ్చింది కొంచెం.
చూసారు కదా, ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, ఒక స్వీట్ లాగా అనిపిస్తుంది చూస్తుంటే. మనం ఇదే విధంగా పెట్టుకునే మనం చపాతీ అనేది చేసుకుంటే మనకి కలర్స్ అనేవి బాగా కనిపిస్తాయి అన్నమాట. ఎల్లో కలర్ పైన ఉంది కదా, అలా పడుకోబెట్టి చేయకూడదు, ఇదే విధంగా నిలబెట్టి అది చేయాలి. మీకు ఎలా చేయాలనేది ఒకసారి చూపిస్తాను, చేసి కూడా చూపిస్తాను చూడండి. ఆ విధంగా చేస్తేనే మనకి ఈ కలర్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. ఇదే విధంగా మనం చపాతీయే కాదు పూరి కూడా చేసుకున్నా చాలా కలర్ఫుల్గా డిఫరెంట్గా అయితే సరదాగా చేసుకోవచ్చు అప్పుడప్పుడు. చెప్పాను కదండి, తినని పిల్లల కోసం అయితే ఇలా చేసి పెడితేనే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారనమాట. ఇప్పుడు బీట్రూట్స్తో జామ్, లేకపోతే క్యారెట్తో ఇలా హల్వా స్వీట్లు ఇలా ఎందుకు చేస్తామంటే వాళ్ళు తినరు కాబట్టి ఏదో విధంగా పెట్టాలని చేస్తుంటాం కదా. అలా మా పిల్లలు అయితే చపాతీ ఇష్టంగా తింటారని చెప్పేసి నేను చపాతీలో బీట్రూట్, క్యారెట్ని ఇలా కరివేపాకును కూడా కొంచెం కలర్ కోసం ఇలా మిక్స్ చేసి అయితే సరదాగా చేశాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే మనకి ఈ కలర్స్ అనేవి క్లియర్గా తెలుస్తాయి అనమాట. మనం మళ్ళీ రోల్ చేయక్కర్లేదు, దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ చేయడక్కర్లేదు. మనం ముందు ఫోల్డ్ చేసి పెట్టాం కాబట్టి ఆయిల్ అదిని పొరల పొరల కింద చక్కగా వస్తాయన్నమాట, మనకు సాఫ్ట్గానే వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చపాతీ అన్నీ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని హీట్ అయ్యాక చపాతీ వేసుకుని కొంచెం ఆయిల్ 2 సైడ్స్ వేసుకుని మంచిగా రోస్ట్ చేసుకుంటే చాలా చక్కగా హెల్దీ చపాతీ అయితే రెడీ అయిపోతుంది. ఈ చపాతీలోకి మనం ఏ కర్రీ అయినా నార్మల్ చపాతీస్ లాగే ఉంటాయి కాబట్టి నార్మల్ చపాతీలోకి ఏమైతే వేసుకుంటామో అలా వేసుకోవచ్చు. నేనైతే పొటాటో మసాలా కర్రీ అయితే వేస్తానండి ఇప్పుడు, మా పిల్లలు ఇష్టంగా తింటారు. కావాలి అనుకుంటే ఎగ్ బుర్జీ కానీ లేకపోతే పన్నీరు అలా ఏదైనా మీ ఇష్టం, అది చేసుకుని పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంకో చపాతీ కూడా రోస్ట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా రోస్ట్ చేసుకుంటే మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది చపాతీ, చాలా చక్కగా సాఫ్ట్గా కూడా వచ్చింది. మీకు అది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. పొరల పొరల కింద నార్మల్గా ఒకసారి చేసాం కదా, అయినా కూడా మంచిగా సాఫ్ట్గా వచ్చాయన్నమాట చపాతీలు కూడాను. చాలా టేస్టీగా అయితే వచ్చాయి. మనకి ఫ్లేవర్స్ కూడా ఏం తెలియవు అసలు, క్యారెట్ కానీ బీట్రూట్ కానీ లేకపోతే కరివేపాకు వేసామా ఏమీ తెలియదు, నార్మల్ చపాతీ తిన్నట్టే ఉంటుంది. దానికోసం మీరు ఏం ఆలోచించక్కర్లేదు. చాలా కలర్ఫుల్గా అయితే చపాతీ డిఫరెంట్గా ఈ విధంగా సరదాగా అప్పుడప్పుడు చేసి పెట్టండి, పిల్లలకి హెల్తీగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేసి కూడా చూపిస్తారు చూడండి. మా పిల్లలిద్దరికీ పెట్టానమాట. బాగుందమ్మా, అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటే బాగుంటుంది కదమ్మా అన్నారు. సరే ఈసారి పూరి కూడా చేద్దాంలే అలా అని చెప్పేసి అన్నాను అనమాట. ఇగో చూడండి, చక్కగా పొరల కింద కనిపిస్తున్నాయి మీకు. అదిగోండి, లోపల నుంచి కూడా చక్కగా పొరల పొరల కింద వచ్చింది, సాఫ్ట్గా అయితే వచ్చింది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe our channel. Thank you. Thanks for watching this video.